నమస్కారం. మనందరం పదకొండవ శతాబ్దపు భారతదేశంలోకి వెళ్దాం. అదో సమయం. అప్పుడు పెద్ద పెద్ద తత్వవేత్తలు, పండితులు మాత్రమే జ్ఞానమార్గాల గురించి చర్చించుకునేవారు. సరిగ్గా అలాంటి టైంలో ఒక ఆచార్యుడు వచ్చారు. ఆయన భక్తి అనే చాలా సింపుల్ కానీ అత్యంత పవర్ఫుల్ మార్గాన్ని ప్రతి ఒక్కరి గుండెకు చేర్చారు. ఆయనే భగవద్ రామానుజాచార్యులు. ఆయన జీవితం, ఆయన ప్రబోధించిన విశిష్టాద్వైత తత్వం మన భక్తి ఉద్యమానికి ఎలా కొత్త జీవం పోసిందో ఈరోజు మనం వివరంగా తెలుసుకుందాం. సరే, మన ఈ చర్చను ఒక చిన్న ప్రశ్నతో మొదలు పెడదాం. అసలు దేవుణ్ణి చేరుకోవాలంటే పెద్ద పెద్ద గ్రంథాలు చదవాలా, కఠినమైన జ్ఞానమార్గంలో వెళ్లాలా, లేకపోతే మనస్సులో ఆర్తితో, పూర్తి శరణాగతితో స్వచ్ఛమైన భక్తి ఉంటే చాలదా? ఈ ప్రశ్నే రామానుజులవారి తత్వానికి కేంద్ర బిందువు. అప్పట్లో బాగా ప్రాచుర్యంలో ఉన్న శంకరాచార్యుల అద్వైత సిద్ధాంతం నుండి ఈయన మార్గం ఎలా భిన్నంగా నిలబడిందో ఇప్పుడు చూద్దాం. సో మన ప్రయాణం ఎలా ఉండబోతోందంటే, ముందుగా రామానుజులవారి తొలి జీవితం, ఆయన గురువుల గురించి చూస్తాం. ఆ తర్వాత ఆయన తీసుకొచ్చిన ఆ సరికొత్త సిద్ధాంతం, అదే విశిష్టాద్వైతం, దాని గురించి లోతుగా చర్చిద్దాం. అటుపై ఆయన జీవితంలో ఎదుర్కొన్న సంఘర్షణలు, సాధించిన విజయాలు తెలుసుకుని, చివరగా ఆయన మనకు అందించిన వారసత్వం, రచనలు, అలాగే ముఖ్యమైన పాయింట్స్ అన్నీ ఒక్కసారి రివైజ్ చేసుకుందాం. రైట్, ఇక అసలు కథలోకి వెళ్దాం. ఈ గొప్ప భక్తి విప్లవానికి పునాది వేసిన రామానుజులవారి బాల్యం ఎలా గడిచింది, ఆయన ఆలోచనలకు బీజం వేసిన గురువులు ఎవరు తెలుసుకుందాం పదండి.
క్రీస్తు శకం పదకొండవ శతాబ్దం, తమిళనాడులోని శ్రీపెరంబుదూర్ అనే ఓ పుణ్యక్షేత్రం. అక్కడ పుట్టారు రామానుజులు. అప్పుడు ఆయన అసలు పేరు ఇలయ పెర్మాళ్. చూడండి, భవిష్యత్తులో ఇంత పెద్ద తాత్విక సామ్రాజ్యాన్ని నిర్మించబోయే వ్యక్తి ఎంత నిరాడంబరంగా తన ప్రయాణాన్ని మొదలుపెట్టారో.
రామానుజుల వారికి ఉదయవర్, ఎంబెర్మారు లాంటి చాలా బిరుదులున్నాయండి. కాని అన్నింటికన్నా ముఖ్యమైంది యతిరాజా. అంటే యతీంద్రులకే రాజు, యోగులకే రాజు అనే అర్థం. ఆలోచించండి, పండితులు, సన్యాసుల్లో ఆయన స్థానం ఎలాంటిదో. ఇక ఆయన గురువులు విషయానికొస్తే యాదవ ప్రకాశ దగ్గర అద్వైతం నేర్చుకున్నారు. కాని ఆయన ఆలోచనా విధానాన్ని అసలైన దారిలో పెట్టింది మాత్రం పెరియనంది లాంటి వైష్ణవ గురువులు. ఇక ఆయన తన కెరియర్ను శ్రీరంగంలోని ప్రఖ్యాత విష్ణు దేవాలయంలో ఒక పూజారిగా మొదలుపెట్టారు. ఇక మహాకాలం సా మేను విషయానికొద్దాం. రామానుజుల మేధస్సు నుంచి పుట్టిన భారతీయ తత్వశాస్త్ర గమనాన్నే మార్చేసిన ఆ విశిష్టాద్వైతం గురించి ఇప్పుడు తెలుసుకుందాం. ఇంతకీ ఈ విశిష్టాద్వైతం అంటే ఏంటి? చాలా సింపుల్గా చెప్పాలంటే ఇది అద్వైతానికి ఒక స్పెషల్ వర్షన్ అన్నమాట. దీని ప్రకారం జీవుడు, ఈ ప్రపంచం ఈ రెండూ దేవుణ్ణించి వేరే, వాటికంటూ ఓ ఉనికి ఉంది. కాని అవి ఎప్పుడుకీ ఆ దేవుడిలో భాగమే, ఆయన మీదే ఆధారపడి ఉంటాయి.
అద్వైతంలాగా అంతా ఒక్కటే అని చెప్పదు, అలాగని ద్వైతంలాగా అన్నీ వేర్వేరు అని చెప్పదు. ఈ రెండిటి మధ్యలో ఒక దారి చూపింది. అందుకే దీన్ని విశిష్టమైన అద్వైతం లేగా క్వాలిఫైడ్ నాన్ డ్యూయాలిజం అని అంటారు. ఈ రెండిటి మధ్య తేడా చూస్తే రామానుజులు తెచ్చిన మార్పు ఎంత పెద్దదో మనకర్థమవుతుంది. శంకరాచార్యుల అద్వైతం ఏం చెప్తుంది? ఈ ప్రపంచం మొత్తం మాయ, ఒక భ్రమ, మోక్షం కావాలంటే జ్ఞానం ఒక్కటే దారి. కాని రామానుజులేమన్నారు? అబ్బే, ఈ ప్రపంచం భ్రమకాదు, ఇది నిజం, ఇది ఆ భగవంతుడి శరీరమే అన్నారు. ఇక్కడే అసలు విప్లవం మొదలైంది. మోక్షానికి దారి కేవలం పండితులకి తెలిసే కఠినమైన జ్ఞానం కాదు, ఏ సామాన్యుడైనా పాటించగలిగే స్వచ్ఛమైన భక్తి, శరణాగతి చాలు అని బల్లగుద్ది చెప్పారు. మరి ఆ భక్తి మార్గమేంటి? అదే ఈ ప్రాపతి మార్గం. అంటే సింపుల్గా దేవుడికి కంప్లీట్గా సరెండర్ అయిపోవడం. మీ కులమేంటి, మీ జ్ఞానమెంత, మీ దగ్గర ఏముంది, ఇవేవీ అక్కర్లేదు. దేవుడా, నేను నీవాడిని అని మనస్ఫూర్తిగా నమ్మితే చాలు, ఆయనే కరుణించి మోక్షాన్నిస్తారని ఒక గొప్ప భరోసానిచ్చారన్నమాట. అయితే రామానుజుల వారి బోధనలు సామాన్యులకు బాగా నచ్చాయి. కాని ఆయనకు పెరుగుతున్న ఆదరణ చూసి అప్పటి రాజులకు, పాతకాలపు పండితులకు కంటగింపుగా మారింది. ఇది ఒక పెద్ద సంఘర్షణకు దారితీసింది. ఆ డ్రామా ఏంటో ఇప్పుడు చూద్దాం. శ్రీరంగంలో గురువుగా ఆయన కీర్తి నలుదిశలా వ్యాపించింది కదా. కాని శైవమతాన్ని పాటించే చోళరాజు కుళోత్తుంగుడికి ఇది నచ్చలేదు. అంతే, రామానుజులను తమిళనాడు నుంచి దేశబహిష్కరణ చేశాడు. అలాంటి కష్టకాలంలో కర్ణాటకాని పాలిస్తున్న హొయసాలరాజు విష్ణువర్ధనుడు ఆయన్ని ఆదుకున్నాడు, ఆశ్రయమిచ్చాడు. అక్కడే ఉండి తన సిద్ధాంతాన్ని మరింత వ్యాప్తి చేశారు. ఆ తర్వాత రోజులు మారాయి. పరిస్థితులు చక్కబడ్డాక తిరిగి శ్రీరంగానికే వచ్చి తన చివరి రోజులన్నీ అక్కడే గడిపారు. చూశారా, దేశ బహిష్కరణలాంటి ఎన్ని అడ్డంకులు వచ్చినా రామానుజులవారి ప్రభావం శతాబ్దాలు దాటినా ఇప్పటికీ నిల్చే ఉంది. ఆయన స్థాపించిన శ్రీవైష్ణవం, ఆయన రాసిన పుస్తకాలు ఈ రోజుకి లక్షలాది మందికి దారి చూపుతున్నాయి.
ఆయన స్థాపించిన పటిష్టమైన శాఖే శ్రీవైష్ణవం. ఇందులో విష్ణువు యొక్క సంపూర్ణ అవతారంగా శ్రీకృష్ణుడి పూజిస్తారు. ఈ సిద్ధాంతమే భక్తి ద్వారా ఎవరైనా మోక్షం పొందొచ్చు అనే ఆలోచనను బలంగా జనాల్లోకి తీసుకెళ్ళింది. దీనివల్లే మధ్యయుగ భక్తి ఉద్యమానికి ఒక కొత్త ఊపొచ్చింది. ఆ తర్వాత వచ్చిన కబీర్, మీరాబాయి లాంటి ఎందరో భక్త కవులకు రామానుజులే స్ఫూర్తి అంటే అతిశయోక్తి కాదు.
ఆయన సంస్కృతంలో ఎన్నో గొప్ప గ్రంథాలు రాశారు. వాటిల్లో బ్రహ్మసూత్రాల మీద రాసిన శ్రీభాష్యం, భగవద్గీత మీద రాసిన గీతాభాష్యం ఇవి మామూలు వ్యాఖ్యానాలు కాదండి. విశిష్టాద్వైత సిద్ధాంతానికి ఇవి పునాది రాళ్లు. ఇక వేదాంత సంగ్రహ, వేదాంత సార, వేదాంత దీపిక వంటివి ఆయన తత్వాన్ని ఇంకా స్పష్టంగా వివరిస్తాయి.
రైట్, ఇప్పటిదాకా మనం చాలా విషయాలు మాట్లాడుకున్నాం కదా. ఒక్కసారి వాటన్నింటినీ క్విక్గా రివైజ్ చేద్దాం, జేతి మనకి బాగా గుర్తుండిపోతుంది. సో ఒక్కసారి ఫాస్ట్గా చూద్దాం. కాలం పదకొండవ శతాబ్దం. జన్మస్థలం తమిళనాడులోని శ్రీ పెరంబుదూర్. ఆయన చెప్పిన తత్వం విశిష్టద్వైతం. ఆయన చూపిన మార్గం ప్రాపత్తి మార్గం, అంటే శరణాగతి. ఆయన స్థాపించింది శ్రీవైష్ణవం. ముఖ్యమైన రచనలు శ్రీభాష్యం, గీతాభాష్యం. ఇక జీవితంలో పెద్ద సంఘటన అంటే చోళరాజు చేతిలో బహిష్కరణకు గురవడం, విష్ణువర్ధనుడి ఆశ్రయం పొందడం.
చివరగా ఒక్క ప్రశ్న. వెయ్యి ఏళ్ల క్రితం రామానుజులు చెప్పిన ఈ భక్తి శరణాగతి మార్గం ఈరోజు మన ఆధునిక ప్రపంచానికి, ఈ వేగవంతమైన లాజిక్తో నడిచే సమాజానికి ఎంతవరకు అవసరం? అంతా జ్ఞానం, కర్మలతోనే కొల్చే మన జీవితాల్లో సంపూర్ణ విశ్వాసానికి, భక్తికి అసలు చోటుందా? ఒక్కసారి ఆలోచించాల్సిన విషయం.